ఇవాళ నా స్టైల్లో పెసరట్టు ఎలా వేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఇక్కడ నేను నలుగురికి సరిపడా క్వాంటిటీ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ పెసలకు అర గ్లాస్ బియ్యాన్ని అయితే నేను తీసుకుంటున్నాను. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత గింజలు మునిగే వరకు నీళ్లు వేసుకొని ఒక రాత్రి అంతా బాగా నాననిచ్చుకోవాలి. తర్వాత ఉదయంకి మనకు ఇలా తయారవుతుంది. డ్రైన్ చేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. అందులో నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అల్లము, కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసినటువంటి పిండిని దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత బాగా హీట్ అయినటువంటి పెనం పైన మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండిని వేసి దోశలా తిప్పుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ముందు వెనక రెండు వైపులు బాగా కాల్చుకోవాలి. ఇందులోకి కొబ్బరి చట్నీకి మించిన టేస్ట్ మరి ఏది ఉండదని నా అభిప్రాయం. మరి మీరేమంటారో కామెంట్ చేసేయండి.